భయంకరమైన కష్టాలు, తట్టుకోలేనంత వేదన, అనేక రకాలైనటువంటి శోధనలు నిన్ను చుట్టుముట్టి ఈ రోజున నీ జీవితంలో ఎంత మాత్రము నువ్వు కోలుకోలేని పరిస్థితుల్లో నిన్ను ఇబ్బందికి గురి చేస్తా, మానసిక ఒత్తిడికి గురైపోయి ప్రశాంతత లేక, నెమ్మది లేక కలవరపడుతూ దిగులు పడుతున్నటువంటి ప్రియ సహోదరుడా, బాధపడొద్దండి. ఒకానొక రోజు నా ప్రభు నిన్ను లేవనెత్తబోతుంటున్నాడు. నీకు మంచి గడియ, మంచి సమయం వచ్చే రోజు ఒక రోజు ఉంది. కనుక నిన్ను ఆశీర్వదించి నిన్ను ఉన్నత స్థితిలోకి తీసుకొచ్చే ఆ గడియ కొరకు, ఆ సమయం కొరకు నువ్వు కనిపెట్టుకొని వేచి చూసినట్లయితే, తన బలిష్టమైన రెక్కల నీడ కింద దీన మనస్కుడు తగ్గించుకొని వినయ విధేయత కలిగి నువ్వు ప్రభువు కొరకు జీవిస్తే తప్పక ఒకరోజు ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. నిన్ను ఆశీర్వాదకరంగా చేసి ఉన్నత స్థితిలోకి తీసుకొచ్చి నిన్ను నిలవబెట్టే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.